అన్నిటికీ కుదురుబాటు జరిగితే ఒక్కొక్కడు ఒక్కో సిద్ధాంతం చెప్పుకోడు, అందరూ ఒకే సిద్ధాంతంలోకి వస్తారు, ఒకే బోధలో ఉంటారు. యూదాపత్రిక 3వ వచనాన్ని నమ్మినటువంటి సంఘం ఓఫిర్ మినిస్ట్రీస్. పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధ కొరకు మీరు పోరాడండి అని దేవుడు చెప్పినటువంటి ఆదేశము సందేశమును తలదాల్చినటువంటి సంఘం ఓఫిర్ మినిస్ట్రీస్. మనం కలిసి కూడుకున్నాం, సమాజంగా కూడుకున్నాం. ఎక్కువసేపు వాక్యం ధ్యానించలేదు, అయినా సరే పర్వాలేదు. మనం కూడుకోవడం ద్వారా సమాజం గమనిస్తుంది. క్రైస్తవ జీవితం అంటే పాపక్షమాపణ పొంది ఉండడం మాత్రమే కాదు, ఆదివారం ఆరాధనకు వెళ్ళడం మాత్రమే కాదు, ప్రభురాత్రి భోజనంలో పాలు పొందడం ఒకటి మాత్రమే కాదు. క్రైస్తవ జీవితం అనగా మధ్యలో పుట్టుకొచ్చిన మానవ కల్పిత బోధలన్నింటినీ పెకలించి వేసి మొదటి శతాబ్దములో పరిశుద్ధులకు దేవుడు ఒక్కసారి అప్పగించిన ఆ బోధను మళ్ళీ నిలబెట్టడానికి పోరాడడమే అసలు సిసలైన క్రైస్తవ జీవితం అని నమ్మినది ఓఫిర్ మినిస్ట్రీస్. దేవుని స్తోత్రం కలుగును గాక. The people are watching. There so many people are believing in this ideology. మనం ఒక ఆలోచన విధానానికి ప్రతీకలుగా నిలబడ్డాం, ఒక ఆలోచన విధానానికి ప్రతినిధులుగా నిలబడ్డాం, ప్రతీకలుగా నిలబడ్డాం. When you say I belong to Ophir Ministries, నేను ఓఫిర్ మినిస్ట్రీస్కు సంబంధించిన దానను, సంబంధించిన వాడను, సభ్యుడను, సభ్యురాలను అన్నావంటే నిన్ను చూడగానే లోకం చెప్పుకుంటూ ఏళ్ళరా యేసయ్య ఇప్పుడప్పుడే రాడు, అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలట, అది వస్తేనే కానీ యేసు రావడానికి వీలు లేదని నమ్మే సంఘంరా ఇది అని జనం చెప్పుకుంటారు. వెటకారంగా అయితే కానీగాక పర్వాలేదు, వాడు మనల్ని కాదు బైబిల్ని వెటకారం చేస్తున్నాడు భ్రష్టుడు. కానీ అడ్రస్ అయితే సరిగ్గానే కనిపెట్టేశాడు. ఓఫిర్ మినిస్ట్రీస్ అంటే ఎఫెసీ 4:13, యూదా పత్రిక 3వ వచనం, అపొస్తలుల కార్యాలు 3:21 నమ్మిన సంఘం ఓఫిర్ మినిస్ట్రీస్.